హలో! హాయ్ అందరికీ. Welcome back to my YouTube channel. ఈరోజు ఈ వ్లాగ్‌లో చాలా ఇంట్రెస్టింగ్, అందరూ చాలా ఎంతగానో వెయిట్ చేస్తున్న ప్లేస్ చూపించబోతున్నాను. అదే స్వామివారి మందిరం. ఈ వ్లాగ్ కోసం చాలామంది వెయిట్ చేశారు. బట్ ఇప్పటి వరకు నేను తీయలేదు. ఈసారి స్వామివారిది హండ్రెడ్త్ బర్త్డే అని చెప్పి అక్కడక్కడ ఫోటో బూత్స్ పెట్టారు. సో అక్కడక్కడ మాత్రమే చిన్న చిన్న క్లిప్స్ అరేంజ్ చేశాను. స్వామివారి మందిరం లోపల కెమెరాస్ are not allowed. ఇక్కడ ఏంటంటే ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ పక్కనే మందిరం ఉంటుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ గేట్. అందులోంచి ఎంట్రీ ఉంటుంది. నెక్స్ట్ ఎక్కడైనా లేడీస్కి ఒక క్యూ ఉంటుంది, జెంట్స్కి ఒక క్యూ ఉంటుంది. అలానే ఎంటర్ అయిపోదాము. ఎంటర్ అవ్వగానే ఇక్కడ స్వామివారిది పెద్ద ఫోటో ఉంటుంది. ఇంకా వెళ్ళిన వెంటనే స్వామివారికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇలా ఉంటుంది వ్యూ. సాయిబాబా బర్త్డే అని ఫుల్ రష్ ఉంది. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. నార్మల్ టైమ్స్లో అయితే పర్లేదు, అప్పుడు కూడా ఉంటారు భక్తులు, కాకపోతే పర్లేదు. ఇప్పుడు హండ్రెడ్ బర్త్డే స్పెషల్ అని చెప్పి ఇంక అస్సలు ఖాళీ ఉండట్లేదు. బట్ అంతమంది భక్తులున్నా ఎక్కడ కూడా నాయిస్ అన్నదే ఉండదు, చాలా సైలెంట్గా ఉంటుంది. అండ్ మందిరం లోపలికి ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ అక్కడే సుబ్రహ్మణ్య స్వామితో స్వామివారు తీసుకున్న ఫోటో కూడా ఉంటుంది. ఇంకా వాటిని కూడా దర్శించేసుకుందాము. అండ్ ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ వినాయక టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇంకా ఆ టెంపుల్స్ కూడా దర్శించేసుకొని మనం మందిరంలోకి అయితే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇక్కడేమో ఫోటో బూత్ అరేంజ్ చేశారు. హండ్రెడ్ బర్త్డే స్పెషల్గాన స్వామివారిది ఫోటో పెట్టి ఇక్కడ ఫోటో బూత్లా చిన్నది అరేంజ్ చేశారు. బాగుంది. వచ్చిన భక్తులందరూ ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ అక్కడ చెప్పుల స్టాండ్ అని ఉంది కదా, ఇంకా అక్కడ స్లిప్పర్స్ ఇప్పేయాలి ఇంకా మందిరంలోకి వెళ్ళిన వెంటనే. ఇది మందిరం బ్యాక్ సైడ్ నుంచి వ్యూ, బ్యాక్ వ్యూ. ఇక్కడ స్టే చేయటానికి రూమ్స్ అంట ఇవి. చాలా ఉంటాయి మందిరంలో, ఎక్కడికక్కడ ఇలా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. బట్ ఇప్పుడు అన్నీ ఫుల్ అయిపోయాయి అని అంటున్నారు. వ్యూ అయితే నాకు ఒక్కసారిగా మైసూర్ ప్యాలెస్లోకి వెళ్ళినట్టుగా అనిపించింది. నిజంగా మందిరం ఎంత బాగా డెకోర్ చేశారో, చాలా అంటే చాలా బాగుంది. నార్మల్ డేస్లో కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది మందిరం. బట్ ఇప్పుడు బర్త్డే స్పెషల్గా ఇంకా చిన్న చెట్టు కాదు, చిన్న బ్లాక్ కాదు, ఇంకా అన్నిటికీ కలర్స్ పెట్టేసి లైటింగ్స్ పెట్టేశారు. చాలా బాగుంది మందిరం అయితే. ఇక్కడైతే ఈ ఫ్లవర్ డిజైన్ చాలా బాగా నచ్చింది లైట్ అయితే. నెక్స్ట్ చెట్లు చూస్తున్నారా, అస్సలు ఒక్క చెట్టు కూడా గ్యాప్ లేదు. ఇంకా మొత్తం అన్నిటికీ లైటింగ్స్ చాలా బాగుంది కదా.
ఈ చెట్టులకి స్టెమ్స్ ఒక్కటే కనిపిస్తున్నాయి దూరం నుంచి చూస్తుంటే. మళ్ళీ క్లియర్గా చూస్తే పైన లీవ్స్ కూడా కనిపిస్తున్నాయి లైట్స్ వల్ల. స్టెమ్స్ చూసారా, స్టెమ్స్ ఒక్కటే క్లియర్గా ఉన్నాయి. బాగుంది, నాకు ఈ ఐడియా మాత్రం చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇదైతే ఇంకా క్యూట్గా ఉంది. అంబ్రిల్లాస్ అన్నీ కింద డౌన్ సైడ్ పెట్టేసి మళ్ళీ ప్రతి అంబ్రిల్లాకి స్వామివారి ఫోటో అయితే పెట్టారు. చాలా బాగుంది ఈ ఐడియా అయితే. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడటం. చాలా క్యూట్గా అనిపించింది ఇదైతే. ఎన్ని అంబ్రిల్లాస్ పెట్టారో చక్కగా. అండ్ ఇది సౌత్ క్యాంటీన్. నిత్యం భోజనాలు ఉంటాయి అక్కడ, ఫుడ్ ఉంటుంది నిత్యం. అసలు టేస్ట్ కూడా చెప్పనవసరం లేదు, అల్టిమేట్. ఇక్కడ టోకెన్స్ తీసుకోవాలి, ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. మీల్స్, టిఫిన్ కూడా ఉంటుంది, బాగుంటుంది. నెక్ మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం అక్కడ ఫుడ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అలా నడుచుకుంటూ వెళ్తే నార్త్ క్యాంటీన్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇవ ఈ లైట్స్ కూడా బాగున్నాయి కదా, పంజరంలాగా. నాకు ఈ ట్రీ అయితే భలే నచ్చింది, బంగారు లేడీలాగా. బంగారు లేడీ కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆర్చ్ అయితే నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది, ఎందుకంటే పైన గోపురం లుక్తో పెట్టారు లైటింగ్స్. నాకు ఎందుకో చూడగానే చాలా బాగా నచ్చింది. అండ్ చూస్తున్నారా ఎంత క్రౌడ్ ఉందో, అమ్మా భలే ఉంది. మందిరంలో మందిరంని ఇలా చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. డైలీ ఇలా ఉండిపోతే ఇంకా బాగున్ను. అండ్ ఇవన్నీ కూడా రూమ్స్ అనుకుంటా స్టే చేయటానికి, అంత క్లారిటీగా తెలియదు నాకునా. నెక్స్ట్ ఈ ఆర్చ్లోంచి వెళ్ళిపోతే నార్త్ క్యాంటీన్ వస్తుంది. ఇంకో ఇదే నార్త్ క్యాంటీన్. ఇక్కడ కూడా బాయ్స్కి ఒక లైన్ ఉంటుంది, గర్ల్స్కి ఒక సైడ్ లైన్ ఉంటుంది. ఈ నార్త్ క్యాంటీన్కి సైడ్గా ఒక వే ఉంటుంది. ఆ వే స్టార్టింగ్లో ఏటీఎం మిషన్, మనీ డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ అక్కడ స్నాక్స్, కాఫీ, ఐస్ క్రీమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. నా ఫేవరెట్ స్పాట్ అయితే ఇది. ఎప్పుడు మందిరంకి ప్రార్థనకు వచ్చినా ఐస్ క్రీమ్ మాత్రం మిస్ చేసుకోము. బట్ టైమింగ్స్ ఉంటాయి, అది మేము వచ్చేసరికి లేట్ అయింది, సో కౌంటర్ క్లోజ్ అయిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా మందిరంకి వస్తే ఇక్కడ ఐస్ క్రీమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కాఫీ కూడా బాగుంటుందిలేండి, అది కూడా ట్రై చేయండి.
నెక్స్ట్ ఈ కొబ్బరి తోట చూసారా ఎంత బాగుందో. ఇంకా ప్రతి చెట్టు వెలిగిపోతుంది లైటింగ్స్ తోటి. ఇంకా కొబ్బరి తోటలో లైన్ క్యూ కనిపిస్తుంది కదా, ఆ క్యూలోంచి అలా వెళ్తే ఫుడ్ పెట్టే ప్లేస్కి రీచ్ అయిపోతాము. సాయిబాబా స్వామివారి బర్త్డే సందర్భంగా టెన్ డేస్ ముందు నుంచే డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు ఫుడ్ పెడుతున్నారు. ఇక్కడ కూడా బాయ్ గర్ల్స్కి వేరే, బాయ్స్కి వేరే. నేను చూపిస్తుంది గర్ల్స్ కౌంటరు, దీనికి ఆపోజిట్లో బ్యాక్ సైడ్ ఉంది బాయ్స్ కౌంటర్. అది నిజంగా ఇంతమందికి ఫుడ్ పెట్టడం అంటే it's not at all easy. చాలా అంటే చాలా గ్రేట్. నెక్స్ట్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ ఫుడ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా అలా ఫుడ్ తినేసి మందిరంలో షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఈ వెళ్ళే వేలో తీసిన వీడియోస్ ఇవి. అసలు మందిరంలో అయితే వీడియోగ్రఫీ not allow అసలు. కాకపోతే స్వామివారి టెన్ హండ్రెడ్ బర్త్డే సందర్భంగా అక్కడక్కడ ఫోటో బూత్స్ పెట్టి అక్కడక్కడ అలౌ చేస్తున్నారు. అక్కడ మాత్రమే నేను వీడియోస్ తీశాను. మందిరం మొత్తం అయితే నేను కవర్ చేయట్లేదు. నెక్స్ట్ ఈ వీడియో తీయడానికి మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి చాలా అంటే చాలామంది స్వామివారిది హండ్రెడ్ బర్త్డే సెలబ్రేషన్కి రావటానికి అవ్వట్లేదు. అండ్ ఇప్పుడు వరకు స్వామివారి మందిరంని ఒక్కసారి కూడా విజిట్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అక్కడుండి చూ చూడటానికి అవుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోస్ తీశాను. అది కూడా ఎక్కడైతే అవైలబుల్ ఉందో అక్కడ మాత్రమే తీశాను. వీడియో మొత్తం అయితే కవర్ చేయలేదు. అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీశాను. ఎందుకంటే స్వామివారిని అందరూ చాలా ఇష్టంగా ప్రార్థిస్తారు. బట్ అందరికీ మందిరంకి రావటానికి అయితే అస్సలు అవ్వదు కదా. సో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో, వాళ్ళు కూడా చూసి ఆనందపడతారు అన్న ఇంటెన్షన్తో మాత్రమే నేను వీడియో తీశాను. ఎవరైనా వీడియో తీసినందుకు ఎవరైనా నెగిటివ్గా ఫీల్ అవుతే మాత్రం సారీ. అండ్ ఇక్కడ ట్రీస్ చూసారా మొత్తం ఎంత బాగా కట్ చేశారో. ఈ ట్రీస్కి కూడా క్యూట్ క్యూట్గా చిన్న చిన్న లైట్స్ పెట్టారు. దూరం నుంచి చూస్తే మాత్రం చాలా బాగుంది వీటి వ్యూ అయితే మాత్రం. అండ్ ఇప్పుడైతే షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. ఈ వెహికల్ చూస్తున్నారా? ఈ వెహికల్ అయితే ఎల్డర్స్కి, ఎవరైతే వాకింగ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యూజ్ చేసుకోవటానికి ఆ వెహికల్ ఉంటుంది. బైక్స్ అయినా కార్స్ అయినా అవుటర్స్కి లోపలికి అలో ఉండదు, స్టాఫ్ మెంబర్స్కి మాత్రమే అలో ఉంటుంది. హండ్రెడ్ బర్త్డే స్పెషల్గా ఈ ఫ్లెక్సీ మాత్రం చాలా హైలైట్ చేశారు. ఎక్కడున్నా ఈ ఫ్లెక్సీస్ మాత్రం బాగా పెట్టారు.
నెక్స్ట్ ఈ వ్యూ కూడా నాకు బాగా నచ్చింది. ట్రీస్ మధ్యలోంచి వెళ్ళినట్టుగా అనిపించింది. నేను చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను స్వామివారి బర్త్డే డే గురించి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా వన్ వీక్ ఉంది అంతే. ఎందుకంటే పుట్టపర్తిలో స్వామివారి బర్త్డే అంటే చాలా అంటే చాలా స్పెషల్. అది స్వామివారి బర్త్డే కాదు, ఇక్కడున్న ప్రజలకి ఒక పండుగ లాంటిది. ఎందుకంటే స్వామివారు చాలా మందికి హెల్ప్ చేశారు. వాళ్ళు క్రిటికల్ స్టేజ్లో ఉన్నప్పుడు లైక్ హాస్పిటల్ కట్టించారు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి. నెక్స్ట్ సరౌండింగ్స్లో చాలా విలేజెస్కి వాటర్ సప్లై అందించారంట. గ్రేట్ కదా. అండ్ ఇక్కడ కౌంటర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ స్నాక్స్ అవైలబుల్ ఉంటాయంట. ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ ఉంటాయంట. ముందున చిన్న అట్రాక్టివ్ వాటర్ పంప్ లాంటిది కూడా ఉంది. బేక్డ్ స్నాక్స్ సర్వీసెస్ అంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేయాలి. లేట్ అవ్వడం వల్ల అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఇది కొంచెం క్రాస్ చేస్తే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసిన షాపింగ్ కాంప్లెక్స్. దానికి కూడా టైమింగ్స్ ఉంటాయి. అంటే మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్కి గర్ల్స్కి, బాయ్స్కి త్రీ టు ఫైవ్ సిక్స్ అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. నెక్స్ట్ ఇక్కడైతే షాపింగ్ కాంప్లెక్స్ ముందున ఫోటో బూత్ పెట్టారు స్వామివారి ఫోటోతో. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్వామివారితో తీసుకున్నట్టుగా ఉంది నాకైతే ఈ ఫోటో అయితే. నెక్స్ట్ ఆ షాపింగ్ కాంప్లెక్స్లో కూడా ప్రైజెస్ అన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి, బయట వాటికన్నా కొంచెం తక్కువగానే ఉంటాయి. అండ్ పూజ రిలేటెడ్ ఐటమ్స్ అయితే ఇంకా బాగుంటాయి. మేమైతే ఎక్కువ ఇక్కడికి వచ్చి పూజ రిలేటెడ్ ఐటమ్సే తీసుకుంటాము. షాపింగ్ కాంప్లెక్స్ కూడా క్లోజ్లోనే ఉంది. ఇంకా వెళ్ళిపోతున్నాము రిటర్న్. ఇదైతే స్టార్టింగ్లో కనిపించే గోపురం అనమాట. ఇంకా మెయిన్ మందిరంకి వీడియో అయితే తీయలేదు. ఇంకా మందిరంలో ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉందని లేజర్ షోకి అయితే వెళ్తున్నాము. ఇది కూడా సాయిబాబా బర్త్డే సందర్భంగా లేజర్ షో అయితే పెడుతున్నారు. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకవేళ ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి. ఈ వీడియోలో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఫర్గివ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Nainisha's Diaries.